హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఫ్రెండ్స్, మీరందరూ కూడా చాలా బాగుండాలని, మంచిగా ఉండాలని, మన ఛానల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే పొద్దున్న లేచిన అంటే వంట ఏం చేయలేదనమాట. నా ఫేస్ చూస్తే తెలుస్తుంది కదా, లేచినాను, జుట్టు జ జుట్టు కూడా జడ కూడా వేసుకోలేదనమాట. జస్ట్ ఇంకా లేటుగా లేచేసిన అనమాట. మళ్ళీ ఇంకా చిన్నోడు లేచినాడంటే వెంటనే ఎంట పడతాడనేసి మొహం కడుక్కొని కొంచెం బొట్టు పెట్టుకొని వెళ్ళిపోయినా అనమాట. తోటలోకి అయితే వచ్చేసినాను. ఇదండి మన తోట. మన తోటకు రాక త్రీ డేస్ అయిందనమాట. తోట అయితే ఇలా ఉంది ప్రస్తుతానికైతే, ఇలా కాయలతో ఇలా ఉంది అనమాట. అంటే చిన్న చిన్న కాయలు ఎక్కువ ఉన్నాయన్నమాట. ఏ రేటు లే లేకపోవడం వలన సతవలు కూడా సరిగ్గా వేయలేదనమాట. వేయందానే కోత లేట్ అయిపోయిందనమాట. ఈ కోత మామూలుగా టూ వీక్స్కు కోత కోసుకోవచ్చు అనమాట మనం మిరపకాయలు. కానీ ఈసారి మందు కొట్టినా కానీ టూ టైమ్స్ మన యూరియా వేసినాం అంతే అనమాట. ఇంకా కాయ కొంచెం లావు అయ్యేదానికి అలాంటి ఏది సతవ అయితే వేయలేదనమాట. పైన వచ్చేసి మొన్న కొట్టిన మందుకు ఇగురు వచ్చేసింది అనమాట. అంటే పైన కొంచెం లైట్ గ్రీన్ కలర్లో ఉంది చూడండి, చిన్న చిన్న ఆకులతో, అదంతా ఇగురు అనమాట. అంటే చెట్టుకు కింద కాయలు పోయే కొద్దీ పైన ఇగురు వచ్చి దానికి పూత పిందె కాయ అలా వస్తాయన్నమాట. ఇగురు వచ్చేనే ఆ ఇగురు నుంచి పూతలు, పూతల నుండి పిందె, పిందె నుండి కాయ వస్తాయన్నమాట. ఇలా చూడండి, అన్నీ కింది పక్క చూడండి అలా ఉన్నాయన్నమాట. ఈ పొజిషన్లో ఉన్నాయి. ఇంకొక టెన్ డేస్ పడతాయిలేండి మన కాయలు. ఒక వారం ఒక వారం ఉన్నాయంటే కోసేసుకోవచ్చు అనమాట. రేట్లు ఏందానా మడవలు అయితే వేస్తున్నాం కానీ అంతగా సతవలు ధైర్యం చేసి పెట్టలేకున్నాం అనమాట. ఇప్పటికైతే పెట్టుబడి రాలేదనమాట ఏమి. ఇంకా పెట్టినామంటే ఇంకా అవంతా కట్టుకోవాల్సిందే కదా, కట్టాల్సిందే కదా అనేసి ఇంకా పెట్టలేదు. తోట అంతా ఇలా ఉందనమాట. అంటే ఇగురుతో అలా ఉందనమాట. మొత్తం ఇగురంతా వచ్చేసింది పైన, దాని నుండి ఇంకా పిండి అంతా వచ్చేస్తుంది అనమాట. ఇంకా పొద్దున్నే అయితే మడవకి అయితే వచ్చేసాను. ఇంకా పొద్దున కరెంటే అండి, అంటే మూడుకు తెల్లవారుజామున మూడుకు వస్తుంది అనమాట. మూడుకు వచ్చి పన్నెండు వరకు, మధ్యాహ్నం పన్నెండు వరకు ఉంటుంది కరెంటు. అలా ఇగురు చూడండి, అలా పైన పైన కొమ్మలు కొమ్మలు ఇగురు వచ్చేసి చెట్టు పెరుగుతుంది అనమాట. చెట్టుకు పైన ఇగురు వస్తుంటే పైనంగా పూత పిందె కాయ అలా వస్తాయన్నమాట. మన తోటలో మిరపకాయలు అయితే ఈ పొజిషన్లో అంటే ఈ సైజులో ఉన్నాయన్నమాట కరెక్ట్గా. ఇంకా లావు కావాలండి మిరపకాయలు, ఇంకొంచెం అయితే సైజ్ అయితే ఇంకా కోత పెట్టచ్చు అనమాట. రెండు కోతలు అయితే అయిపోయినాయి కదా. ఈ కోత కూడా ఈ పాటికి కోయాల్సింది, అంత రేట్ లేదో చూసుకొని నిదానంగా కోయొచ్చులే అనేసి అంతగా మిరపకాయలను అయితే అంత పట్టించుకోలేదండి, అంత జోష్ లేదనమాట. ముందు రెండు కోతలు అయితే కొంచెం హుషారే ఉన్నది, ఇప్పుడు అంత హుషారు లేదని చెప్పాల్సిందే అనమాట. ఏం చేద్దామండి, ఈ ఇయర్ చాలా లాస్ అనమాట. మిరప చాలా ఘోరాతి ఘోరం అనమాట.
పెట్టిన పెట్టుబడి అయితే రాయలే రాలేదన్నమాట ఇప్పటికీ. ఇంకా రా చూడాలి, ఇంకా ఏమన్నా ఇక ముందు వస్తుందేమో చూడాలన్నమాట. ఇంకా పొద్దున్నే మనం మడవకైతే వచ్చేసినాను. కింద పై తోట అయితే ఇంక ఎకరా అయితే మడవ వారగడుతున్నాను. ఇప్పుడే మోటార్ అయితే పెట్టేసాను అనమాట. మోటార్ పెట్టి నేను చాలా మిస్ అయినానండి. నిజం నాకు ఎలా అనిపిస్తుంది అంటే తన బిడ్డను కదా తల్లి ఎలా చూడకపోతే ఎలా ఫీల్ అవుతుంటుందో అలా ఫీలింగ్ వస్తుంది అనమాట. నిజమండి, మనది అనుకొని మనం పని చేసినామంటే అది ఏదైనా కానీ ఒక పని అది చాలా మిస్ అవుతామన్నమాట. నేను త్రీ డేస్ రాలేదా పొలంలోకి, నాకు అప్పుడు ఎలాగో ఉందన్నమాట. ఎట్లుందో తోట, ఎట్లుందో అసలు మిరపకాయలు వచ్చినాయో లేదో, కొంచెం సైజ్ అయినాయో లేదో, ఎలా ఉందో ఎలా ఉందో, ఏమన్నా మడవ పారకు ఎండిపోతుంది, ఇలా ఇలా అనిపిస్తూ ఉంటుంది అనమాట మనసుకి. ఎప్పుడెప్పుడు తోటలోకి పోదామా తోటలోకి పోదామా తోటలో. కానీ చిన్నోడు ఉండేదానా ఆ త్రీ డేస్ అయినా కొంచెం ఇంట్లో అయితే మిషన్ అయితే కుట్టుకున్నానండి. ఇంకా తోటలో ఏం పని ఉంది లేదు, గడ్డి కూడా లేదు, మడవే కదా. పొద్దున్నే ఇంకా మొన్న మొన్న టూ డేస్ పొద్దున్నే వచ్చేసి పరగటేసి వెళ్ళినా కదా, ఇంకా ఇంకా రాబు ఇంకా తోటలో ఏం పని లేదన్నా రావాలనిపించలేదనమాట. ఇప్పుడైతే వచ్చేసాను, పొద్దున్నే వచ్చేసి ఈ ఎకరా కొంచెం మడవ వేసేసుకొని పోదాంలే అనేసి వచ్చేసాను అనమాట. ఇలా ఉన్నాయండి మిరపకాయలు, ఏ పక్క చూసినా చిన్న చిన్న మిరపకాయలతో ఫుల్లుగా ఉన్నాయి అనమాట. ఓ పక్క ఈ ఈ గెట్టు ఇటు సైడ్ గెట్టు ఉంది కదా, ఆ గెట్టు అయితే గడ్డి అయితే తీస్తున్నాను అనమాట. గడ్డి అయితే ఎక్కువ వచ్చేసింది మన వర్షానికి. నేను మడవ వేసే దానిపైన గెట్టంతా, అంటే మాకు వేరే వాళ్ళ తోటకు మధ్యలో పెద్ద గెట్టు ఉందని చెప్పినాను కదా, ఆ గెట్ ఆ గెట్టుకంతా మొత్తం గడ్డంతా వచ్చేసింది అనమాట. ఇంకా అదంతా పెద్దదైందంటే ఇంక మళ్ళీ పీకాలంటే చాలా కష్టంలే అనేసి ఇంకా మడవ వేసుకుంటే అదంతా బాగా పీకేసినానండి. ఏంటంటే మొన్న వర్షం పడినప్పుడు కొంచెం నేల అనేది బిర్రుగా ఉంటుంది అనమాట. అంటే మనం పీకిన గడ్డి రాదనమాట. ఈరోజు ఏంటంటే ఆ పైన గెట్టంతా మనము మడవ వేయం కదా, ఆ గెట్టు వాన పడితేనే తరిచేది, ఇంకా ఎలాంటి తేమ ఉండదు కాబట్టి ఇలా మనం పీకుతా అంటే ఉల్లుల్లుగా బాగా వచ్చిందనమాట. అంటే లూజుగా కొంచెం ఏర్లు సల్లిడిచాయి అనమాట, గెట్టు కొంచెం బిగతనం ఇచ్చిందనమాట. అంటే ఇలా పీకుతా అంటే చేతులకు బాగా వచ్చిందనమాట. అందుకోసం ఇక్కడ కయ్య మడ వేసుకొని మొత్తం ఆ గడ్డి అంతా పీకేసాను అనమాట. ఈరోజు పొద్దున్నే వచ్చినామంటే పొలానికి వ్యూ అయితే భలే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది అనమాట. పచ్చిమిరపకాయలు గ్రీన్గా తోటలు, ఏ ఏ పక్క చూసినా తోటలు. ఇక్కడ ఇప్పుడు ఇంత రష్ తగ్గిందండి మా సైడ్లో చెప్పాలంటే. మిరపకాయలు అంతా ఎవరు కొయ్యలేదనమాట, అంత పట్టించుకోవడం లేదని కూడా చెప్పాల్సిందే అనమాట. ఇక్కడ వచ్చేసి నేను గడ్డి అయితే అలా చూడండి పీకుతా అంటే బాగా ఫ్రీగా వచ్చేసింది అనమాట ఏర్లు. మొన్న ఏంటంటే ఇలా లాగుతుంటే గట్టిగా ఏర్లన్నీ నాటుకు బిర్రుగా ఉండేదన్నమాట భూమి. ఈరోజు కొంచెం బాగా అనిపించింది అనమాట. అందుకోసం నేను ఇలా మడవ వేసుకొని అదంతా గడ్డింగ్ అది పీకలేదంటే అదంతా కింద మడవ వారుతుంది కదా, ఆ కయ్యలేకి ఎంత వచ్చేసి ఆ కయ్య నుండి తోటలోకి పోతుంది అనమాట. అందుకోసం ఇలా నీట్గా అయితే తీసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేసినారంటే నాకు చాలా బూస్టింగ్ అనమాట. అంటే కొంచెం మంచిగా వీడియోస్ పెట్టాలని అనిపిస్తుంది అనమాట. లైక్ చూస్తున్నారు కానీ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసినారంటే నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట, వీడియోస్ పెట్టాలి ఇంట్రెస్ట్. మీకు లైక్ చేసినా చేయకపోయినా నేనైతే వీడియోస్ పెడతాను. కానీ నన్ను మోటివేట్ చేయాలంటే ఒక rythuగా, ఒక rythu బిడ్డగా నన్ను కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా స్ట్రగుల్స్ అనమాట, చాలా ఇబ్బందులు పడైతే వీడియో పెడుతున్నాను అనమాట. ఇది మన తోటకు పైన చూడండి చెండు మల్లె పూలు ఎన్ని ఉన్నాయో, మొత్తం చుట్టూ వాళ్ళు మిరపంతా వేసేసినారనమాట. మేమైతే తక్కువ వేయలేదు, మిరపంతా వేసేసినారు చుట్టూ. అవి పూలు అయితే ఇంకా కూలీలు వచ్చినప్పుడు అయితే మొత్తం కోసుకెళ్తారు, కానీ అదే పనిగా అయితే తెంపరనమాట. అంటే కొంచెం అవి దోమ అందుకు అక్కడ వాళ్తుంది అనేసి ప్రతి ఎవరైనా మిరప చుట్టూ అవిసె కానీ లేదంటే ఇలా చెండుమల్లె పూలు కానీ చెండుమల్లె నారు కానీ అలా నాటుకుంటారు అనమాట. ఫైనల్గా అయితే మడవ అయితే అయిపోయిందనమాట. ఇక్కడ లాస్ట్కి ఒకసారి చూసుకుంటున్నాను అనమాట. అంటే ఏదన్నా కయ్య కొదవబడిందా లేదా, బై మిస్టేక్ ఏదన్నా ఇక్కడ లాస్ట్లో నీళ్ళు రాకుండా ఎండిపోతున్నాయని ఒకసారి అంత తోట అంతా ఎకరా పారగట్టిన తర్వాత పై పక్కన మడ వేస్తాను కదా, మనం వచ్చి చూసి ఆ చెట్లలో ఇరుగ్గా ఉంటుంది అనమాట. పెరగక ముందు అయితే కయ్యమ్మడి ఇట్లా గెనెం మీద వచ్చేసి వాళ్ళకి చూసుకొని పోయేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కాయలు ఉన్నాయి కదా, ఆ గెనెం మీద ఆ కాయలోటి ఈ కాయలోటి గెనానికి అల్లగపోయినాయి అనమాట. మనం నడిచేదానికి లేదు, కొమ్మలన్నీ ఇరిగిపోతున్నాయి అనేసి ఇటు సైడ్కి రాను అనమాట. కొంచెం అందాజుగా మనకు అంటే ఏదైనా పని చేస్తున్నామంటే ఇంకా అనుభవం ఉంటుంది కదా, నాకు కూడా అలా అలవాటు అయిపోయింది అనమాట. ఇన్ని నిమిషాలకైతే పాట టైం అయితే పెట్టుకొని కానీ అందాజుగా ఒక కయ్యకు మడ వేసి ఆడ అటు అటు గడ్డి తీసాలకు ఆ కయ్య పారిపోతుంది అనమాట. అలా అందాజుగా వేసుకుంటాను అనమాట మడవ. కానీ ఒకసారి లాస్ట్లో చెక్ చేసుకుంటుంది అనమాట చెక్ చేసుకుంటాను అనమాట ఏ పక్క కాయ పారింది లేదా, ఏ కాయలో నీళ్ళు, ఏ కాయ అయినా తెగి వారకాయలోకి వచ్చినాయి, ఎన్ని కాయలు తెగినాయి ఏంటి అన్నీ ఒకసారి చూసుకుంటాను అనమాట. ఈ లాస్ట్ కాయలో ఉండే నీళ్ళు చూడండి, ఇది తెగి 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 అంటే ఈ లాస్ట్ కాయల నీళ్ళు నీళ్ళండి ఎక్కువ ఉంటాయన్నమాట. ఆడ ఒకప్పుడు కొంచెం తెగింది అదనమాట. అవి ఇంకా లాస్ట్ కాయల నీళ్ళు పొంగ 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 సొరంగంలాగా అయిపోయింది చూడండి. అలా లాస్ట్ కాయలు ఏమన్నా ఎక్కువ అయినాయనుకో నీళ్ళు ఇలా కిందికి వెళ్ళిపోతాయి అన్నమాట. అది చూడండి గెట్టు ఎంత హైట్ ఉందో, అది సొరంగంలాగా వెళ్ళిపోయింది అనమాట. కోసుకొని పోయింది రోజు పోయి పోయి నీళ్ళు. ఇంకా మనం అక్కడ అన్ని కాయలలో నిండంగా మిగిలినటి తెంపులు ఉంటాయి కదా, అవి ఆ కాయలోంచి వెళ్ళిపోతాయి అన్నమాట. మడవ అయితే అయిపోయింది, మోటార్ అయితే ఆఫ్ చేసాను అనమాట. ఇంకా కరెక్ట్గా నేను సిక్స్ కాకతలకి మడవ పెట్టినాను, ఇప్పుడు ఎనిమిది ముక్కాలు అయింది అనమాట. దాదాపు తొమ్మిది అవుతుంది. నేను ఇంటికి పోయే కొద్దీ ఒక ముక్కాలు గంట నలభై నిమిషాలు అలా పడుతుంది అనమాట. నడుచుకుంటూ వెళ్ళాలి కదా. ఇంకా పొద్దునైతే మా ఆయన వదిలేసినాడు, ఇప్పుడైతే నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. మా చిన్నోడు మా మామ దగ్గర ఉంటాడు అనమాట. పొద్దునైతే నేను అన్నం కూడా తెచ్చుకోలేదనమాట. రోజు సద్దన్నమో ఏదో ఒకటి తెచ్చుకునేదాన్ని. ఈరోజు అయితే నైట్ కొంచెం నైటు అన్నం ఉన్నది కానీ అంత తినాలనిపించలేదు అనమాట. తొందరగా పోవచ్చులే ఒక్కటే కదా, పైన పైన మాత్రం మడవేసా అనమాట. కింద మడవ రేపు సండే కదా, ఇంకా మా ఆయన ఉంటాడు, చిన్నోని ఎత్తుకునైనా తోటలోకి పోయి మడవేసుకోవచ్చులే అనేసి ఒక ఎకరా మాత్రం పారగట్టేసా అనమాట. పారగట్టేసి ఇంటికి వచ్చేసా అనమాట. ఇది ఫ్రెండ్స్ vlog వచ్చేసి నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay bye friends.